వీఆర్ఓలు గ్రామాలలో ఉన్నట్లయితే లగచర్లలో కలెక్టర్పై దాడి ఘటనకు ఆస్కారం కాదని, లా అండ్ ఆర్డర్కు సంబంధించి క్షేత్ర స్థాయిలో గ్రామాలలో ఏం జరుగుతుందనే విషయం వీఆర్ఓల ద్వారా జిల్లా ఉన్నతాధికారులకు తెలిసి ఉండేదని తెలంగాణ తహసీల్దార్ల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు సింగారం రాములు అన్నారు. తెలంగాణ గ్రామ రెవెన్యూ అధికారుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గరికె ఉపేంద్రరావు ఆధ్వర్యంలో మేడ్చల్ జిల్లాలో జరిగిన పూర్వ వీఆర్ఓల సంక్షేమ సంఘం రాష్ట్ర ఆత్మీయ సమ్మేళనం విజయవంతమైంది. వివిధ జిల్లాల నుండి భారీగా తరలివచ్చిన పూర్వ వీఆర్ఓలను ఉద్దేశించి సింగారం రాములు మాట్లాడారు. వీఆర్ఓల అవసరం తెలంగాణ రాష్ట్రానికి అవసరం ఉందన్నారు. తెలంగాణ తహసీల్దార్ల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ పాక మాట్లాడుతూ వీఆర్ఓలకు పూర్వ వైభవం వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. తెలంగాణ తహసీల్దార్ల అసోసియేషన్ ఫుల్ సింగ్ చౌహాన్ మాట్లాడుతూ మీ పోరాటం వృధా కాదన్నారు. తెలంగాణ తహసీల్దార్ల అసోసియేషన్ మహిళా అధ్యక్షురాలు పోడపంగి రాధ మాట్లాడుతూ వీఆర్ఓ రద్దు రోజు నిజంగా ఒక బ్లాక్ డే అని విమర్శించారు. అనంతరం మేడ్చల్ జిల్లా వీఆర్ఓలు సంఘం ఏర్పాటు చేసిన విందు భోజనం చేశారు.
రెవెన్యూ గురించి చెప్పుకోవాలంటే మన ఎంతో చిందరవందర అయిపోయింది. ఈ సందర్భంలో నాకు ఒక జపాన్ స్టోరీ గుర్తొచ్చింది. ఏంటంటే రెండో ప్రపంచ యుద్ధ సమయంలో జపాన్ చక్రవర్తి హిరోహిటో అని ఉండే, హిరోహిటో ఆ యుద్ధ సమయంలో ఆయన పోరాడలేక ప్రజలను ఉద్దేశించి ఒక మాట అంటాడు, ఎండ్యూరింగ్ the అన్ఎండ్యూరబుల్, అంటే సహించరానిది సహించటం. మనం మనం కూడా అలాగే సహించరానివన్నీ సహిస్తూ వచ్చినాము. ఆయన జపాన్ ప్రజలను ఏమంటాడంటే సహించరానివన్నీ సహిస్తూ వస్తున్నాము, కానీ ఇంకా మనం ఏం చేయలేము, లొంగిపోక తప్పదు అని లొంగిపోవాల్సి వస్తుంది, లొంగిపోదాము, ఎందుకంటే మళ్ళీ ఇంకా ఏం నష్టం జరగకుండా శాంతి కోసము మనుగడ కోసము లొంగిపోదామని లొంగిపోతారు. ఇక్కడ మన విషయంలో ఏం జరిగిందంటే కొందరి స్వలాభం కోసము, స్వార్థం కోసము, వాళ్ళు వాళ్ళ మనుగడ కోసము లొంగిపోయి మన జీవితాలన్నీ చిందరవందర చేసి వదిలేసారు. రెవెన్యూలా అందరినీ ఒక రెవెన్యూ వ్యవస్థలో ఆర్డీఓని కొట్టడం ఏంటి, చంపటం ఏంటి తహసీల్దార్లను, అదే ఇప్పటికీ కూడా ఇంకా కొనసాగుతుంది. సో దిలావర్పూర్లో కానీ అలాంటి సంఘటనలు జరగకపోతుండే మీరుంటే. ఎందుకు అంటే ముందస్తు సమాచారం దొరికేది మీ నుండి. మీరు ముందే చెప్తుండే, ఒకరోజు ముందే చెప్పేటోళ్ళు మీటింగ్ పెట్టకండి సార్ ఇక్కడ విలేజ్లో బాగాలేదు అని, ఆ సంఘటనలు జరగపోతుండే. సో రాష్ట్ర వ్యాప్త చర్చ అయిపోయింది, దానివల్ల అది మీ మంచికి జరుగుతుంది అనిపిస్తుంది నాకు. సో మిమ్మల్ని గుర్తిస్తుంది ప్రభుత్వం ఇప్పుడు ఖచ్చితంగా, మళ్ళీ మిమ్మల్ని వెనక్కి తీసుకుంటారు. రామ్లన్న అన్నట్టు మేమంతా రిప్రజెంట్ చేస్తూనే ఉన్నాం. లచ్చన్న కూడా ఎప్పుడు ఎవరిని కలిసినా ఎక్కడ అవకాశం దొరికినా కూడా మీ గురించి మాట్లాడుతున్నాడు, చెప్తున్నాడు లచ్చన్న.
సో నాకైతే ఆశాభావం ఉంది, ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. మీరంతా మళ్ళీ మనం అంతా కలిసి పని చేస్తామని, మన డిపార్ట్మెంట్కి మీరు అంత వస్తారని, మీరు ఎవరైనా నాకు అనిపిస్తుంది కన్సెంట్ కూడా తీసుకుంటారు ప్రభుత్వం నుండి గైడ్ లైన్స్ వచ్చాక. చూద్దాం, మనము మంచి జరగాలని కోరుకుంటున్నాము. మా వంతు సహకారం మేము చేస్తాము. మీరు కూడా అన్ని వేళలా లచ్చన్నకు, జేఏసీకి, అందరికీ ఎప్పుడు ఈ వచ్చే ఎనిమిదో తారీఖు మీటింగ్ ఉంది మనకి, ఈ ఎనిమిదికి ఆ రోజు మీరు అంతా వచ్చి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. Thank you one and all.